Hi sisters, దీనికి ఎంతో కష్టపడి వాయిస్తో చేశాను కానీ మొత్తం వాయిస్ ఎగిరిపోయింది. కాకపోతే హడావిడిగా చేశాను అనమాట, అందుకని మేము మైక్ అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోలేకపోయాము. ఈ శారీస్ మనకి ఇంతకుముందు వచ్చాయండి. ఇది చాలా బాగుంటాయి అన్నమాట. లేనిన్ కాటన్ శారీస్ అనమాట ఇవి. మనం ఫైవ్ నైంటీ నైన్లో టూ కలర్స్ పెట్టాం, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఎల్లో కలర్కి నేను బ్లౌజ్ కుట్టించుకున్న, పర్పుల్ కలర్ ఒకటి ఉంది. అవే శారీస్ మనం ఫైవ్ నైంటీ నైన్ పెడితే సేమ్ షోరూమ్ నుంచి తీసుకొచ్చిన వాళ్ళు అది త్రిబుల్ నైన్ పెట్టారనమాట. అంటే almost four hundred rupees extra అనమాట. సేమ్ క్వాలిటీ అండి, ఎందుకంటే ఒకటే షోరూమ్ నుంచి వచ్చాయి అవన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర ఉంది ఓన్లీ సెవెంటీన్ శారీస్ మాత్రమే. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. పికాక్ బ్లూ కలర్ అనమాట. ఇంకా మీకు కెమెరాలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది కానీ మంచి బ్రైట్ కలర్ ఉంటుంది. ప్రింటెడ్ మోడల్ వస్తుంది. మంచి క్లాత్, చక్కగా మనం ఈవినింగ్స్ కానీ ఆఫీసులు కట్టుకోవడానికి కానీ చాలా డిగ్నిఫైడ్ అండ్ డీసెంట్గా ఉంటుంది. దాంతోపాటు నేను నాలుగు పేట్లతో ఉన్నటువంటి చంద్రహారం కూడా వేసుకున్నాను. అది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, చేసేయచ్చు. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మాత్రమే మీకు అది పనిచేస్తుంది. ఈ లేనిన్ కాటన్ శారీస్ చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. కూల్గా ఉంటాయి అన్నమాట. ఒక చిన్న సిల్వర్ కలర్ టిష్యూ బోర్డర్ లాగా ఇచ్చారు, అది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్లో వస్తుంది. శారీ మొత్తం కూడా చాలా బ్రైట్ కలర్ అనమాట. పైన షోల్డర్ పార్ట్లో ఏం డిజైన్ అయితే ఇవ్వలేదు, కానీ సెకండ్ వైపు మాత్రం కొంచెం కుచ్చిళ్ళ దగ్గర మంచిగా కనిపించేలాగా ఇచ్చారు ఈ శారీలో. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి. ఆ range five ninety nine free shipping అంటే చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం మనం. ఎందుకంటే మన కాన్సెప్ట్ వంద రూపాయల మార్జిన్, కానీ అందరి concept three hundred four hundred rupees. ఒక చిన్న తక్కువ రేట్ శారీ మీద అంత అమౌంట్ వేసుకుని సేల్ చేస్తున్నారు. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే చక్కగా ఒక మంచి కమెంట్ కూడా వేయండి. అలాగే ఇక్కడ బ్లౌజ్ చూసినట్లయితే సెల్ఫ్ డిజైన్తో, అంటే స్మాల్ సైజ్ ప్రింట్తో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. దాని మీద ఈ గోల్డ్ కలర్ నాలుగు వరుసల చంద్రహారం వేసేసరికి చాలా మంచిగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేది ఆషాఢ మాసం, తర్వాత శ్రావణ మాసం కదా. ఇప్పటి నుంచి మనం కొన్ని అన్నీ సెట్ కొని పెట్టి అన్నీ సెట్ చేసుకుంటే కనుక చక్కగా శ్రావణ శుక్రవారం రోజున కట్టుకోవడానికి కానీ మెడలో వేసుకోవడానికి కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అంటే హడావిడి లేకుండా ఉంటుంది. ఆ చంద్రహారం కూడా చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నటువంటి చిన్న ఐడిల్తో ఇచ్చారు. నేను మీకు బ్లాక్ కలర్ నెక్ సెట్ మీద గోల్డ్ కలర్ బాగా కనిపిస్తుంది, డిజైన్ కూడా హైలైట్ అవుతుంది కాబట్టి నేను మీకు అలా పెట్టి చూపిస్తాను. కోడ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. కాస్ట్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్ Free Shipping అనమాట. నాలుగు వరుసల చంద్రహారంతో పాటు ఏడు వరుసల చంద్రహారం కూడా మన దగ్గర ఉంది. చాలా మంచిగా రీజనబుల్ రేట్లో ఉంటుంది మన దగ్గర కూడా. మీరు చక్కగా ఎవ్రీడే వీడియోస్ చూసి ఆర్డర్ పెట్టుకోండి. కొత్త స్టాక్ అయితే వచ్చేసింది.
ఆల్మోస్ట్ ఒక fifteen to twenty lakhs stock అయితే వచ్చింది. ఇంకా ఈ రోజు నుంచి మనం కంటిన్యూగా కొత్త స్టాక్తోనే వీడియోస్ అయితే చేద్దాము. చాలా రీజనబుల్ రేట్. వాళ్ళు మనకి ఆఫర్ ఇచ్చారండి, అదే ఆఫర్ ప్రైస్తోనే నేను మీకు సేల్ చేస్తాను. మన దగ్గర ఇప్పటి వరకు పెట్టిందేమీ కాదు, కానీ బయట మాత్రం రేట్ అయితే ఎక్కువ ఉంటుంది. చాలా తక్కువ రేట్కి వచ్చింది. ఇప్పుడు నేను మీకు దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తాను. చిన్న అమ్మవారి చిన్న లాకెట్ లాగా వచ్చిందనమాట. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు మాత్రం. అటు పైన కింద మాత్రం చక్కగా స్టోన్స్తో ఒక తామర పువ్వు లాగా హైలైట్ చేశారు. మీరు తీసే స్క్రీన్ షాట్ ఇలా కోడ్తో అయినా తీయొచ్చు, లేకపోతే నార్మల్గా స్క్రీన్ షాట్ తీసినా నేను ఎలాగో స్క్రీన్ మీద రేట్స్ పెట్టున్నాను కాబట్టి సరిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా గోల్డ్లో గోల్డ్ ప్లేటెడ్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎవ్రీడే వీడియోస్ అయితే పెడతాను. చక్కగా మనది ఇంకొక ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Anshu Jewellery అని ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మేము అప్లోడ్ చేస్తున్నాము. ఇన్స్టాగ్రామ్లో నుంచి కూడా మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. నేను కట్టుకున్న సారీ ఏంటంటే ఫోల్డింగ్స్లో ఉంటుంది కాబట్టి డిజైన్ అంతా మీకు హైలైట్ అవ్వకపోవచ్చు. ఇంకొకసారి నేను మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా మేము అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము. అది చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీసుకోవడం మర్చిపోకండి. ఆ శారీలో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా ఆ వీడియో మాకు పంపించేస్తే అది మేము రిటర్న్ తీసుకుంటాం. నిజంగా దాంట్లో మీరు వీడియో తీయలేదనుకోండి, దాంట్లో నిజంగా డ్యామేజ్ వచ్చినా కానీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అది నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. కంపల్సరీ ఆన్లైన్లో ఏది కొన్నా, ఏ వస్తువు కొన్నా కానీ కంపల్సరీ మీరు ఆన్లైన్లో కొన్నప్పుడు వీడియో తీసుకుంటే కనుక మీరు ఒక్క రూపాయి కూడా మిస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఆ వీడియో వాళ్ళకి పంపించేస్తే దాంట్లో డ్యామేజ్ కనిపించేలాగా తీసి అది మేము వెంటనే తీసేసుకుంటాం అన్నమాట. శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, మన దగ్గర రేట్స్ కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంటుంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవ్రీడే మంచి వెరైటీస్ అయితే పెడతాము. నాకు వాయిస్ పోయేసరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, చెప్పిందే చెప్తున్నాను. కమెంట్ చేయడం మాత్రం అస్సలు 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 మిస్ అవ్వద్దు. Love you all, thank you.